Hello hi, ఇవాళ మనం మాట్లాడుకోబోయేది మతం పేరుతో చినుకుల్లా పెరిగిన విద్వేషం ఎలా పిడుగులా మారిందో. Welcome to Point Blank with Dev. జాతీయత కంటే ముందు మనిషిగా బతకడం ఎలా మర్చిపోతున్నామో గురించి. మనసుకు గాయం చేసే మాటలు మన దేశ భవిష్యత్తును చీకట్లో నెట్టేస్తున్నాయి. మనిషి చేసిన మంచికి మతం ఉండదు, కానీ మనం మతం చూసి మంచి మర్చిపోతున్నాం. ఈరోజు రెండు రకాల మనుషులను ఇక్కడ చూద్దాం. ఇది పూర్తిగా చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి. పహల్గామ్ ఘటనలో మనం చూసాం, ఒక బీజేపీ RSS కార్యకర్త ముస్లిం సోదరుడి గురించి గర్వంగా చెప్పాడు. ప్రాణాలు పణంగా పెట్టి మమ్మల్ని కాపాడిన నజాకత్ భాయ్, నీ రుణం మేము ఎప్పటికీ మర్చిపోలేం. నజాకత్ ఏమీ అడగలేదు, మతం చూడలేదు, ఆపదలో ఉన్నవాళ్ళని మాత్రమే చూశాడు. తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనుషుల్ని కాపాడాడు. ఇది మానవత్వం, ఇది నిజమైన దేశభక్తి. మరోవైపు భోపాల్ హబీబ్గంజ్ రైల్వే స్టేషన్లో జరిగిన దారుణం. డ్యూటీలో ఉన్న కానిస్టేబుల్ దౌలత్ ఖాన్ కొంతమంది మద్యం తాగిన యువకులను వారించాడు. అయితే మత్తులో ఉన్నవాళ్లు బ్యాడ్జ్ మీద ఆయన ముస్లిం పేరు చూసి చితకబాదారు, యూనిఫామ్ చింపేశారు. పక్కన ఉన్న మరో పోలీసు మద్దతు ఇవ్వబోతే వాళ్ళు కేకలు వేయడం ప్రారంభించారు. బ్రదర్, నువ్వు హిందువేనా? పక్కకు పో. అక్కడ మతం చూసి మనిషిని మర్చిపోయారు. ఇక్కడ కంపారిజన్ పాయింట్ ఏంటో తెలుసా? ఇక్కడ ఒక పక్క మతం చూడకుండా ప్రాణాలు కాపాడిన నజాకత్కి నమస్కరిస్తున్నారు, ఇంకో పక్క మతం చూసి విధి నిర్వహణ చేస్తున్న దౌలత్ ఖాన్ని కొడుతున్నారు. ఇక్కడ మారినది మతం కాదు, మనుషుల ఆలోచన మారింది. మతం పేరుతో దేశాన్ని విడదీసే వాళ్ళు దేశభక్తిని మర్చిపోయారు. తప్పుడు మాటలు చెప్పి తాము లబ్ధి పొందేందుకు అమాయకులను పక్కదారి పట్టిస్తున్నారు. వారి మత విద్వేషం నమ్మి కొందరు అమాయకులు కూడా గొడవల్లో నలిగిపోతున్నారు. బలహీనమైన మనసులతో విద్వేషానికి చోటు ఇవ్వకండి. కాపాడే రక్తానికి మతం ఉండదు, రక్షించే చేతులకి మతం ఉండదు. మతం పేరుతో దేశాన్ని చీల్చే వాళ్ళను ప్రశ్నించండి. మతాన్ని మరిచి మానవత్వాన్ని నిలబెట్టిన వారిని గౌరవించండి. ఎందుకంటే చివరికి మనమందరం ఒకటే, మనుషులం. మనుషులను మతంతో కాకుండా మనసుతో చూడడం నేర్చుకుందాం. Please like, share and subscribe.